హాయ్ అండి, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కమెంట్ చేయండి. సో ఇప్పుడు ఈరోజు వచ్చేసి మా వారి 5వ రోజు అనమాట. అయితే ఇప్పుడు షహరీ కోసం లేసాము. అంటే నార్మల్ అయితే 4 గంటలకి మా ఆయన అలారం పెట్టుకుంటాడు, కానీ ఈరోజు అయితే ఆయన లేగలేకపోయాడు. నాకే అలాగా మెలకు వచ్చింది. సో అయితే లేచిన వెంటనే మా వారిని లేపేసాయి. ఇంకా ఆయన అయితే ఇప్పుడు బ్రష్ అలాగా చేసుకుంటున్నాడు. సో నేనైతే నిన్న నైటే అండి బెండకాయ కూర చేశాను అనమాట. కొన్ని కొన్ని అయితే పప్పు రసము అలాంటివి అయితే పొద్దున్నే చేయగలుగుతాము, కానీ బెండకాయ కొన్ని కర్రీస్ అయితే నైట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే టైం తక్కువ ఉంటుంది కదా, ఒక్కోసారి లేగలేము, అలవాటు లేదు కదా. సో అలాంటి నేనైతే ఏడైనా లేయను, అట్లాంటిది ఈ టైంలో లేయాల్సి వస్తుంది. అంటే ఎందుకంటే మనసులో అది పడిపోతుంది కదా, అరే లేయాలి వండాలి అనేసి. సో తొందరగా అయితే లేసినాను, చూపిస్తాను ఒక నిమిషం. సో ఇదైతే రైస్ చూడండి, ఇంకా విజిల్ అయితే పోవాలి. ఇంకా ఇది కూర అనమాట. ఇదిగోండి, నైట్ పడుకునే ముందర అంటే 10:30 ఆ టైం అనుకోండి, అప్పుడు చేస్తానన్నమాట. ఒకవేళ పొద్దునే లేచి ఇంకా ఇలాగా చెయ్యొచ్చు అనేసి. సో కర్రీ అయితే ఇది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నైట్ పడుకునే ముందరే పెరుగు తోడేస్తాను. ఇప్పుడే తీసి మజ్జిగ చేసినాను. మా ఆయనకి ఈ టైంలో బాగా మజ్జిగ ఎక్కువ తాగుతాడు. సో మజ్జిగ అనమాట. కొంచెంగా వాటర్ మిలను, అంటే వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కదా దీంట్లో, సో అందుకనేసి ఇది కొంచెంగా అట్లనే వేడి నీళ్ళు అయితే కూడా కాంచి పెట్టేసినాను. సో డే టైంలో కొంచెం బాగా చల్లగా ఉంది, అంటే ఈవినింగ్ నైట్, సో అందుకనేసి. సో చూస్తున్నారా, నేను వంట చేసేసరికి 4:30 అయిపోయిందనమాట. ఒక్కొక్కప్పుడు లెగుస్తాను, ఒక్కొక్కప్పుడు అయితే ఇంకా మా ఆయనే నైట్ లేచి రైస్ అయితే పెట్టుకుంటాడు. సో ప్రతి సంవత్సరము మేము ఇంటికి వెళ్తామన్నమాట. రంజాన్ అంటేనే పెద్ద పండగ కదా, సో ప్రతి సంవత్సరం వెళ్ళే వాళ్ళము. సో ఈ సంవత్సరం అయితే వెళ్ళలేదు. లాస్ట్ సంవత్సరం కూడా కొంచెం ఆఫీస్లో బిజీ ఉండి సెలవు దొరకలేదన్నమాట. సో ఈ సంవత్సరం కూడా వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. లేదంటే మా ఆయన ప్రతి సంవత్సరం ఒక నెల రోజులంతా ఫాస్టింగ్ అయితే ఉంటాడండి. సో నేనైతే ఆయనకి సపోర్ట్ చేస్తాను. సో అడుగుతున్నారు, ఏమక్క మీరు ఫాస్టింగ్ ఉండరా అని. ఒకప్పుడు చేసేదాన్ని, ఇప్పుడైతే ఏం చేయడం లేదు. సో చేయాలి అని అనిపిస్తే గాన చేస్తాను అది కూడా. సో ఇదే అనమాట. ఇప్పుడైతే అన్నము కూర అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా మా వారు ఇప్పుడైతే బ్రష్ చేసుకొని కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వచ్చిన తర్వాతకి అన్నం అయితే వడ్డిచ్చేస్తాను ఇంకా. సో ఇప్పటికైతే ఇది. సో మా వారు ఇప్పుడు కూడా ఒక్క పొద్దులుండి కూడా డ్యూటీకి వెళ్తున్నారనమాట. సో డ్యూటీకి వెళ్ళడానికి కూడా రీజన్ ఉంది. సో డ్యూటీ చేసుకుంటూ ఇంట్లో అయితే కొంచెం నీడపాటన ఉంటే కొంచెం ఆకలి అనిపించదు, కొంచెం అలసటలాగా అనిపించదు కదా. సో డ్యూటీకి వెళ్తూ చేయడం అంటే ఒక చోట అయితే ఉండరు కదా, అటు ఇటు ఏదో ఒక వర్క్ అయితే ఉంటుంది. సో అయితే ఇంకా డ్యూటీ కూడా అంటే రోజా ఉంటూ కూడా మా వారు ఆఫీస్ కూడా వెళ్తూ ఉంటారండి. ఒక్కోసారి మార్నింగ్ మార్నింగే పీటీ కూడా ఉంటుంది, వెళ్ళక తప్పదు. మనం రీజన్ చెప్పడానికి ఉండదు, అది నీ ఇష్టం అంటారు. నువ్వు ఏమన్నా ఉండు, చేయాల్సిన ధర్మం అయితే చేయాలి అని అంటారు. సో మన మీద అయితే జాలి అయితే చూపించేది ఏమంటూ ఏముండదు. ఏ డ్యూటీ ఉన్నా, నైట్ డ్యూటీ ఉన్నా, పీటీ ఉన్నా, ఏది ఉన్నా కానీ చేయాల్సిందే. సో ఇంకా మా ఆయన భోజనం చేసిన తర్వాతకి రెస్ట్ చేయడానికి కూడా ఉండదు. ఇంకా 5:30 కల్లా తినేస్తారు కదా. 5:30 కల్లా తిన్న తర్వాతకి ఇంకా కొంచెంసేపు అలాగా ఏదైనా ఖురాన్ అట్లా చదువుకుంటాడు ఆయన. చదువుకున్న తర్వాతకి మళ్ళీ యాజ్ it ఈస్గా ఇంకా స్నానం చేయడం, యూనిఫామ్ ప్రెస్ చేసుకొని ఇంకా వెళ్ళిపోవడం ఇలా ఉంటుంది. ఈ రోజు అయితే అది చూపిస్తాను. అంటే రోజా ఉంటూ కూడా మా వారు డ్యూటీకి వెళ్ళే విధానము, అంటే ఈవినింగ్ అయినా డ్యూటీ చేయాలి, మార్నింగ్ అయినా చేయాలన్నమాట. సో అది అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఇంకా మా బుడ్డి బుడ్డి పిల్లలు అయితే ఇద్దరు పడుకున్నారు. సో అదే అనమాట. ఇంకా మా వారికి అయితే అన్నం అయితే పెట్టేస్తాను ఇప్పుడు. మా వారైతే బ్రష్ చేసి రెడీ అయిపోయినారు. ఇంకా ఇప్పుడు నమాజ్ చదువుకుంటాడు. ఏదన్నా చారు అట్లా చేసింటే సరిపోతుంది కదా. మా ఆయన ఫేస్ వాష్ చేసుకుని నమాజ్ చదువుకుంటారు కల్లా టైం చూడండి 4:49 అనమాట. సో ఇంకా 5:30 కల్లా తినేసేయాలి ఏ తిన్నా కూడా. మన ఆంధ్ర తెలంగాణ టైంకి ఇక్కడ టైంకి వేరు ఉంటుంది. అంటే మెయిన్ వచ్చేసి చంద్రుడి మీదనే డిపెండ్ అయి ఉంటుంది కదా. సో ఇక్కడైతే 5:30కే లాస్ట్, ఎందుకంటే ఇక్కడ ఇంకా చలి ఉంది. అంతకుముందు బ్లాగ్ చూశారు కదా, వింటర్ అయిపోయిందని మొత్తము బొంతలు అవన్నీ వాష్ చేసేసి పెట్టేసాము. మళ్ళీ ఒక 4 రోజుల నుంచి బాగా చలి పెరిగిపోయిందండి. అసలు ఇప్పుడు కూడా ఎట్లుందంటే చలి చలిగా ఉంది. సో ఇప్పుడు అన్నీ అనిపిస్తుంది అనమాట, అరే లోపల ఎందుకు పెట్టేసినాము అనేసి. సో అదే అనమాట, ఒక్కొక్క టైమింగ్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది, ఒకే టైమింగ్ అయితే ఉండదను. లాస్ట్ పెరుగన్నం ఎండ్. ఫస్ట్ టైం అంట మా ఆయన ఎట్లాగా తినడము, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు నేను లెగను, ఆయనే రైస్ పెట్టేసుకుంటాడు అనమాట. సో ఈరోజు అంటున్నాడు, ఈరోజు ఫస్ట్ టైము 3 సార్లు పెట్టుకొని తింటున్నాను, లేదంటే అసలు తినేదాన్ని కూడా కాదు ఇంత తినేదాన్ని, ఎందుకంటే ఒక్కడే కూర్చుంటాడు కదా, పోదు. సో చెప్తున్నాడు అనమాట ఇలాగా అనేసి. ఎట్లా ఉంది నీ రోజా?
డ్యూటీలు చేసుకుంటూ రోజా ఉండడం అంటే
టఫే కొంచెం.
అందులో రాజస్థాన్లో పొద్దున చూస్తే చలి పెడుతుంది, మధ్యాహ్నం చూస్తేనేమో ఎండలు బీభత్సంగా ఉన్నాయి. తీసేద్దునా ఇవన్నీ ఇంకా మరి. సో మా ఆయనదైతే తిన్నామైతే అయిపోయింది. నేను పోయి కాసేపు పడుకుంటానండి. మళ్ళీ మా బుడ్డోడికి స్కూల్ ఉంది కదా, సో లెగాలి, అందుకే ఇప్పుడు పడుకోవాలి.
వైఫ్ పిల్లలు పడుకున్నారండి. I'm first time taking video, going for bath to get ready office. See you. Bathing అయిపోయిందండి. I'm now ready to move office. See you, have a nice day. And one more thing from my side, please encourage my wife as your all one family member. I'm requesting you. Thank you.
ఎప్పుడైతే లేసానండి, ఇంకా మా బుడ్డోడికి ఇప్పుడు స్కూల్ ఉందన్నమాట. పాపకైతే హాలిడేస్ ఇచ్చారు, ఎగ్జామ్స్ అయిపోయాయి అనేసి ఒక 2 వీక్స్. సో పాప అయితే స్కూల్కి వెళ్ళేదైతే ఏం లేదు, కానీ బాబు అయితే స్కూల్కి వెళ్ళాలి. సో ఇంకా వాడు లేయకముందే ఫస్ట్ అయితే నేను నాష్టా చేసేసుకుంటాను. సో సామాన్లు చూసారా పడ్డాయి అన్నమాట. ఫస్ట్ అవైతే బాబుకి వచ్చేసి 9:15కి స్కూల్ అనమాట. సో అంత లోపల నేను సామాన్లన్నీ కడిగేసుకొని ఇంకా వాడికి టిఫిన్ తినిపించాలి అండ్ బాక్స్ కూడా కట్టాలి. సో ఇప్పుడైతే ఇంకా సామాన్లు కడిగేసి ఆ తర్వాత నైటే దోశ పిండి పట్టినానండి. ఇదిగోండి దోశ పిండి. సో మా వరకే చట్నీ చేసేసి దోశలు అయితే చేయాలి. సో ఆ తర్వాత పడుకున్నాక లెగడం అంటే చాలా బద్ధకంగా ఉంటుంది. నేనే కాదు ఎవరైనా కానీ పొద్దున్నే లేచి ఇలాగ వంటలు చేయడం కానీ, పొద్దున్నే ఫాస్టింగ్ ఉంటారు కదా వాళ్ళైనా కానీ ఇలాగా చూశారు కదా. ఫస్ట్ టైం అయితే మా ఆయన చేసుకుంటాను పడుకో అన్నాడు. లేదు కొంచెం బ్లాగ్ షూట్ చేయాలి నేను అని అంటే మా ఆయన అంటే ఏం లేదులే నువ్వు పడుకో, మళ్ళీ పొద్దునే వాడు కూడా లెగాలి కదా, నేను చేస్తానులే కావాలంటే అనేసి అన్నాడు. సో ఫస్ట్ టైం అయితే మా ఆయన మాట్లాడాడు, లేదంటే ఎప్పుడు మాట్లాడాడు ఆయన. సామాన్లు అయితే కడిగేసానండి. ఇంకా చట్నీ అయితే ఇప్పుడే చేసినాను అనమాట. పప్పుల చట్నీ చేసినాను మా ముగ్గురికి అని చెప్పాను కదా. సో పిల్లలకైతే దోశలు స్టార్ట్ చేసేసినాను. ఇప్పుడు మా బుడ్డోడికి లంచ్ బాక్స్లోకి దోశలు చేయాలి. అది కూడా పెద్దగా చేస్తే తినడనమాట. సో ఇలాగా దోశలు ప్యాన్ కేక్ లాగా చేశాను. దీనికి కొంచెంగా సాస్ అయితే వేస్తాను అనమాట. ఇట్లా వేసేసి రెండు ఇట్లాగా రఫ్ చేసేస్తాను.
రబ్ చేసిన తర్వాత ఇలాగా రోల్ చేసేసి ఈ బాక్స్లో పెట్టేస్తాను అనమాట. ఇంకా పిల్లలకి ఈజీగా తినచ్చు, చేతులకంతా ఏమీ తగలకుండా. కొంచెమే వేస్తాను, మళ్ళీ లేదంటే మా వాడు సాసే కావాలంటాడు మొత్తము. ఈ బాక్సులు గుర్తుపట్టారా? మా చెల్లెలి వాళ్ళ కొడుకు బర్త్డే రోజు రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చినాము. సో ఆ వీడియో చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. సో అప్పటి నుంచి మా పిల్లలు ఈ బాక్సులే కావాలా అంటారు. సో కొంచెంగా హాట్ వాటర్ అనమాట పట్టేసి ఇచ్చేస్తాను. సగం నీళ్ళు ఇచ్చినా కూడా అవి కూడా తాగకుండా వస్తాడు బుడ్డోడు. అవ్వ అక్కు లేచినాడా? లేద్దాము అనుకున్నా, పిలుస్తున్నాను అప్పటి నుంచి, ఇంకా లేచి వచ్చేసినాడు. సో మా బుడ్డోడిది లంచ్ బాక్స్ అయితే రెడీ అయింది. ఇప్పుడు వానికి స్నానం చేసేసి ఇంకా రెడీ చేస్తానండి. మా అక్కుగాడైతే ఇంకా స్నానం అయితే అయిపోయింది. హాయ్ కరో. ఇంకా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే తినిపిస్తున్నానండి. మా ఓడు ఫస్ట్ లేకంగానే ఏడుపు, ఎందుకంటే వాళ్ళ అక్కకి లేదని చెప్పినాను కదా, ఇంకా నేను పోను అని స్కూల్కి పోనని పొద్దున్నే ఏడుపు. ఏదో ఒకటి చెప్పి నచ్చ చెప్పినాను. బాక్స్లో అక్కు బాక్స్లో దోశ పెట్టినాను, తినేసేలా, మొత్తం కంప్లీట్ చేయాలా, ఓకేనా? తొందరగా అన్న వ్యాన్ వస్తుంది. అక్కుది బస్ వచ్చేసింది. పద నాన్న, బాయ్ చెప్పు, బాయ్. పద పద పద. అక్కుగాడైతే స్కూల్ అయితే వెళ్ళిపోయాడు. మా చిట్టి తల్లిని అయితే ఇంకా రెడీ చేసేసినాను, స్నానం చేయించాను. స్కూల్ ఉన్నా లేకున్నా కానీ స్నానం అయితే ఫస్టే చేపించేస్తాను. ఇంక ఇప్పుడు పిలక వేసి అన్నం అదే దోశ అయితే వేసి ఇచ్చేస్తాను. హాయ్ కరో. సో ఇంకా మా పాపను కూడా రెడీ చేపించేసి ఇంకా అన్నం అయితే ఇచ్చేస్తాను, తినేస్తుంది. కొంచెం పడాయి కూడా చేయాలి కదా, అప్ప చెప్పినాడు కదా, కొంచెం వర్క్ బుక్ తీసుకొచ్చాం కదా, సో అదైతే ప్రాక్టీస్ చేపించేస్తాను అనమాట. ఇంట్లో పనులన్నీ చేసుకొని నేను ఫ్రెష్ అప్ అయ్యేసరికి ఈ టైం అయిందండి. ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను. ఇంకా ఇప్పుడైతే నేను ఇంట్లో కాకరకాయ ఉందనమాట, కాకరకాయ ఫ్రై చేసి పచ్చి పులుసు చేద్దాము అనుకుంటున్నాను. ఇంకా పిల్లలు కొంచెంగా మిగిలిపోయింది కర్రీ కూడా, అంటే బెండకాయ కర్రీ చేశాను కదా, అది కూడా ఉంది. సో అదైతే చేయాలనుకుంటున్నాను. ఇంకెప్పుడైతే కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. 12 అయిందండి టైము. మా బుడ్డోడు 1 గంటకు వస్తాడు. అంతలోపల ఇంకా అన్నము పులుసు అలాగే ఫ్రై అయితే చేసేస్తాను. ఇప్పటికి మొన్న సండే రోజు మార్కెట్ వెళ్ళానండి, అప్పుడైతే ఈ కాకరకాయలు అయితే తీసుకొచ్చాడు మా ఆయనకి. సో మా ఆయనకి కాకరకాయలు అంటే భలే ఇష్టము, అది కూడా ఫ్రై అంటేనే, కూరలు అలా అంటే ఇష్టం లేదు. సో అందుకనేసి ఈరోజు పులుసు చేసేసి ఇంకా దానికి కొంచెం నంచుకోవడానికి కాకరకాయ ఫ్రై అన్నమాట. సో ఇందాక పాలు వస్తే పెట్టేశానండి. నా దరిద్రం ఏంటో కానీ ఎప్పుడు పాలు పెట్టినా కానీ కింద పడిపోతూ ఉంటాయి. మొత్తం ఇప్పుడైతే శుభ్రం చేసినాను, కింద వరకు పాలు మొత్తం కారిపోతే మొత్తం ఇప్పుడు చూడండి ఇదంతా తుడిచేస్తున్నాను అనమాట. సో ఇంకా కాకరకాయలు అయితే కట్ చేశాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసేయడమే.
మీరు ఎట్లా ఫ్రై చేస్తారో కామెంట్ చేయండి, నేను కూడా నేర్చుకుంటాను. తెలియని వంటలు తెలుసుకొని చేయడంలో తప్పేం కాదు కదా. సో అది ఇంకా వెంట వెంటనే ఫ్రై అయిపోతుంది. ఇక్కడ పాలు కూడా అయిపోతే ఇంకా పులుసుకి ఎక్కిచ్చేసి రైస్ అయితే ఎక్కిచ్చేస్తాను అది కూడా. ఇప్పుడు కొంచెంగా దీంట్లోకి ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా కొంచెము రెడ్గా అయ్యేటట్టుగా చేయాలి. పచ్చిగా ఉంటే మళ్ళీ కొంచెం చేదు అనిపిస్తుంది. కొంచెం ఇప్పుడే కావాలంటే సాల్ట్ వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. కాకరకాయలు ఇప్పుడు కొంచెంగా నల్లబడ్డాయి. ఇప్పుడు కొంచెం ఇట్లా సైడ్ చేసేసుకొని నేను ఇట్లాగా వెల్లుల్లి కారము పట్టి పెట్టుకుంటాను అనమాట. ఏదన్నా కూరలోకి కానీ, మేము అన్నంలోకి ఎక్కువ తింటాము మా రాయలసీమలో. సో దీంట్లోకి అయితే ఎలాంటిది వాడమండి, జస్ట్ వెల్లుల్లి కారంతోనే ఫ్రై చేసుకుంటాం అంతే. ఇప్పుడు ఇట్లాగా నూనెలో వేసినాం కదా, బాగా మంచిగా అయిపోతుంది. ఇప్పుడు మొత్తాన్ని కలుపుకోవాలన్నమాట. మనం ఇట్లా చేసేటప్పుడు స్టవ్ వెంటనే ఆఫ్ చేసేయాలి, ఎందుకంటే కారము మాడిపోతుంది తొందరగా. అందుకనే ఆల్రెడీ నేను నూరు పెట్టినది కాబట్టి, నూనెలో ఫ్రై చేసినది కాబట్టి మనకి ఏం పచ్చి వాసన ఏం ఉండదు కారము. ఇంకా ఇట్లాగా నేనే ఇట్లా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది. సో ఇది ఇట్లాగా వెల్లుల్లి కారంది చాలా మంచిది, హెల్త్కు మంచిది కదా ఎట్లయినా కాకరకాయలు తినడము. సో ఇట్లా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. సో ఇంక ఇదైతే అయిపోయింది. ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను, ఇది కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు పచ్చి పులుసు చేసేస్తాను. పులుసు అయితే రెడీ అయిపోయిందండి, చూస్తున్నారు కదా. ఇంకా దీనిలోకి అయితే వంట అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా బుడ్డోడు వస్తాడు ఇప్పుడు. అక్కు వచ్చేసినాడు. అదో అక్కు స్కూల్ బాయ్ బోలో. మీ ఫ్రెండ్స్కి బాయ్ చెప్పవా? చోట స్కూల్కి పోయించినావా? అక్కు స్కూల్ నుంచి అయితే వచ్చేసినాడండి. ఇంకా ఇద్దరికి ఇప్పటికి ఇద్దరికి ఇదిగోండి పులుసు చేసినాను కదా, ఇంకా కొంచెం బెండకాయ కూర ఉంది, అది కూడా అయితే ఇంకా పిల్లలకైతే ఇప్పుడు తినిపించేస్తాను. చిన్న అప్ప వచ్చినాడు, పద పద పద. అయ్యో మా సార్ అయితే వచ్చేసరికి టైం చూపిస్తారండి లోపల ఎంత అయిందో. ఈ టైం అవుతుంది రోజు వచ్చేసరికి. ఎండలు చూస్తేనేమో బయట ఎండలు ఇప్పుడే ఎండలు స్టార్ట్ అయినట్టు ఉంటుంది. చూడండి మా సార్ వచ్చేసరికి అబ్బో 3కి 5 నిమిషాలు తక్కువ. సో ఇది అనమాట రెగ్యులర్ టైము. ఈరోజు ఒక సబ్స్క్రైబరు టైమింగ్ అడిగింది అనమాట, ఇఫ్తార్ టైం ఏంది అక్కడ రాజస్థాన్లో, షహరీ టైం ఏంది అనేసి అడిగింది. మరి షహరీ టైం ఏంటి?
ఇంకా వింటర్ టైమే కదా ఇది. వింటర్ ఉన్నందుకు ఇక్కడ ఇంకా మార్నింగ్ కూడా డే చిన్నగా ఉంది, నైట్ పెద్దగా ఉంది. ఓకే, వింటర్లో నార్మల్ డే చిన్నగా ఉంటుంది, నైట్ పెద్దగా ఉంటుంది అనమాట. అందువల్ల మార్నింగ్ సెహరీ టైము 5:30 వరకు ఉంది, 5:35. ఓకే, ఈవినింగ్ ఇఫ్తారీ టైము 6:43.
6:45 sunset time.
అదేలే టైమింగ్ను బట్టి అది మారే కొద్దీ డైలీ మారుతూ ఉంటుంది. సో అది అండి టైమింగ్ అయితే ఇఫ్తారు షహరీ.
మన సైడ్ ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, డే కూడా కొంచెం పెద్దగా ఉంది అక్కడ. సో టైమింగ్ తక్కువ మనకన్నా. వాళ్ళు తొందరగా సెహరీ ఫినిష్ చేసేయాలా, మళ్ళా సన్సెట్ వచ్చేసి తొందర వాళ్ళ దగ్గర. సౌత్ సైడ్ 6:30 కల్లా అయిపోతుంది. మన
అయితే మన సౌత్కి ఇక్కడ రాజస్థాన్కి టైమింగ్ వేరున్నాయి, ఎక్కువ ఉంది.
టైమింగ్ కొంచెం ఎక్కువ ఇక్కడ, ఎక్కువ.
ఇక్కడ టైమింగ్ తెలుసు కదండి. మేము ఇంకా కాశ్మీర్లో ఉన్నప్పుడు ఎన్ని గంటలకు ఉంటుండే కొంచెం
7:35, 7:40.
అలా టైం ఉండేదన్నమాట. అందరిది ఇఫ్తార్ అయిపోయిందంటే కూడా మాది ఇంకా అక్కడ అయిపోయేది కాదనమాట.
1 hour 1.1 15 minutes తర్వాత.
1.5 hour అట్లా లేటుగా ఉండేది. తర్వాత అక్కడ ఇంకా మరీ ఎక్కువ చీకటి పడేది. అయినా కానీ ఇఫ్తార్ అంటే ఒక్క పొద్దు వదిలేది అట్లా లేదనమాట. సో చూసారు కదా, సో మా వారు డ్యూటీలో ఉండి కూడా రోజా అయితే కంటిన్యూ చేస్తున్నారు. సో ఎందుకు ఊరికి వెళ్ళడం లేదు, మేము 2 రీజన్ల వల్ల ఊరికి పోవడం లేదు. ఒకటి, ఈ రెండు అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో ఇది అండి వ్లాగ్. సో ఇప్పుడైతే మా వారు వచ్చారు కదా, ఫస్ట్ రాగానే కాసేపు పడుకుంటాడు అనమాట. ఎందుకంటే మార్నింగ్ 7కి వెళ్ళి చూసారు కదా మీ ముందరే 3 గంటలకి అట్లా వస్తారు. సో టైర్డ్ అయిపోతారు కదా, రాగానే రెస్ట్ తీసుకుంటారు. సో ఇది అండి వ్లాగు. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాము. సో ఈ రంజాన్ సీజన్లో కొన్ని కొన్ని వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో వీడియోని మొత్తంగా చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాము. సో ఈ రోజుతో ఈ వ్లాగ్ అయితే ఎండ్. Bye bye.